Thank you.
So first Bali గారికి, దీపక్ గారికి, కన్వర్ గారికి ఒకసారి జోరుగా క్లాప్స్ ఇద్దాం. So and Ajay Suri sir and మన మనకి సపోర్ట్ ఉన్న నందకిషోర్ గారు, ఆనందరావు గారు అండ్ వికాస్ గారు అండ్ టీమ్ ఒకసారి జోరుగా క్లాప్స్ ఇద్దాం. అండ్ నా అప్లయన్స్ నా అప్లయన్స్ కూడా ఒకసారి జోరుగా క్లాప్స్ ఇద్దాం. సో నా team members, all team members, నా పార్ట్నర్స్, నా కొలీగ్స్ ఆల్ ఒకసారి అందరికీ జోరుగా క్లాప్స్ ఇద్దాం. Thank you. So this is Vijayaraju Chintalapudi. ఈ సెంటర్లోకి రెండు వేల పదిహేను జాయిన్ అయ్యాను. జాయిన్ కాక ముందు నా లైఫ్ హ్యాపీగానే ఉంది. సో వేరే కంపెనీలో పనిచేసి లైఫ్ అంతా హ్యాపీగా సాగుతున్న టైంలో ఆ కంపెనీ మూసేస్తే లైఫ్ జీరో అయిపోయింది. అప్పుడు ఒక ఫ్రెండ్ ఫోన్ చేస్తూ పదే పదే చెప్తూ ఉన్నాడు, రిజెక్ట్ చేశాను. సో చూసిన తర్వాత అర్థమైంది, ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది, సావు సమాధానం కాదు అని. సో నాకులాగా ఎవరైనా మీరు ఇబ్బంది పడుతూ ఉంటే వెస్టేజ్లో పరిష్కారం దొరుకుతుంది, సావు పరిష్కారం కాదు, గుర్తుపెట్టుకోండి. Thank you. So ఆ రోజు అర్థమైంది, వెస్టేజ్లో ఉంటే లైఫ్ చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా వీడియోస్ నేను చూశాను, వాళ్ళ లైఫ్ చేంజ్ అయినప్పుడు నా లైఫ్ కూడా చేంజ్ అవుతుంది. సో అది నేను నమ్మాను. నమ్మిన విధంగానే వర్క్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ వస్తే జీరోతో స్టార్ట్ అయిన నా కెరీర్ ఈరోజు చూసుకుంటే త్రూ వెస్టేజ్ ద్వారా సో ఎంత సంపాదించాను అంటే టెన్ సిఆర్ ప్లస్ సంపాదించాను చెప్పుకోవచ్చు ప్రాపర్టీ. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. So i twenty car, Jaguar, Creta, మూడు కార్లు, చింతలపూడిలో ఇల్లు, గన్నవరంలో రెండు ఇళ్ళు, తర్వాత ల్యాండ్స్ కావచ్చు, బంగారం కావచ్చు. సో హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తున్నానని చెప్పుకోవచ్చు. ఓకే, సో దీనికి రీజన్ ఏంటంటే ఒకే ఒకటి, మన ఆలోచన. మన ఆలోచన చిన్నగా ఉంటే ఎప్పుడు పేదరికాన్ని అనుభవిస్తూనే ఉంటాం. మన ఆలోచన ఎప్పుడైతే రిచ్గా ఉంటుందో వెస్టేజ్లో మీరు కూడా రిచ్ అవడం చాలా ఈజీ. సో మన ఆలోచన మారాలి ఫస్ట్, మన ఆలోచన. సో వెస్టేజ్ ఇవ్వడానికి రెడీగా ఉంది, నేను కూడా తీసుకోవడానికి రెడీగా ఉన్నాను. నా టార్గెట్ ఏంటో తెలుసా? ట్వంటీ థర్టీకి గూగుల్కి వెళ్ళి గూగుల్ గూగుల్కి వెళ్ళి టాప్ ఇన్కమ్ అని కొడితే దాంట్లో టాప్ టెన్లో విజయరాజు ఉండాలి. అది నా పెద్ద డ్రీమ్. చిన్నగా ఆలోచించట్లేదు. ఓకే, సో మీకు ఒక మాట చెప్పి క్లోజ్ చేస్తాను. అడవికి రాజు ఏంటిది? ఏంటది?
సింహం.
సో దానికంటే పెద్ద జంతువులు చాలా ఉన్నాయి. సో ఎందుకు సింహం అయిందంటే దాని యొక్క యాటిట్యూడ్, వైఖరి. సో దాని వైఖరి లాగా మనం కూడా ఉంటే మన ఏరియాలో మనమే కింగ్, మన స్టేట్లో, మన జిల్లాలో మనమే కింగ్, మన స్టేట్లో మనమే కింగ్, రాబోయే రోజుల్లో వాళ్ళలో కూడా మనమే కింగ్ ఆశ పెట్టుకోండి. సో అలాంటి యాటిట్యూడ్ మీకు ఉండాలి. సో ఆ యాటిట్యూడ్తోనే వర్క్ చేశాను. జీరో నుంచి స్టార్ట్ చేసి ఈరోజు లైఫ్ ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ. రెండే రెండు విషయాలు మీకు చెప్పి క్లోజ్ చేస్తున్నాను. ఒకటి, మీ ఆలోచన మారాలి. రెండు, మీ వైఖరి చాలా స్ట్రాంగ్గా, సింహంలాగా స్ట్రాంగ్గా ఉంటే వెస్టేజ్ ఇవ్వడానికి రెడీగా ఉంది, వెస్టేజ్ ఇవ్వడానికి రెడీగా ఉంది. మరి తీసుకోవడానికి మీరు రెడీనా? Are you ready? Are you ready? So మీరు కూడా సక్సెస్ కావాలి, మీరు కూడా మా ద్వారా విఎంసీ మెంబర్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you Vishwas, thank you, thank you.